Kavali నియోజకవర్గంలో ఆటో డ్రైవర్లకు అన్ని విధాలుగా అండగా ఉంటానని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిలో ఆటో డ్రైవర్ల సేవా పథకంను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ముసునూరులోని పార్టీ కార్యాలయం నుండి Maddurupadu S M K convention function hall వరకు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. ఆటో డ్రైవర్ల డ్రెస్ వేసుకుని ఆరు కిలోమీటర్ల దూరం ఎమ్మెల్యే ఆటో నడిపి డ్రైవర్లను ఉత్సాహపరిచారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రసంగాన్ని లైవ్ లో వీక్షించారు. కావలి నియోజకవర్గంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది మంది ఖాతాల్లోకి ముఖ్యమంత్రి నగదును జమ చేసినట్లు ఎమ్మెల్యే ప్రకటించారు. ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు వారి వారి కాళ్ల మీద బతికే కష్టజీవులు అన్నారు. వీరికి కావలిలో పోలీసులు, రవాణా శాఖ నుంచి అనవసర జరిమానాలు, వేధింపులు రాకుండా వారికి అండగా ఉంటానని ఎమ్మెల్యే చెప్పారు. అదేవిధంగా ఆటో డ్రైవర్లు విధిగా ఇన్సూరెన్స్, లైసెన్సులు పొంది ఉండాలని సూచించారు. ఆటో ఎక్కిన వారిని క్షేమంగా గమ్యానికి చేర్చాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో R D O Vamsikrishna, municipal commissioner Shravan Kumar, tahsildar Shravan Kumar, D S P Sridhar, ఆర్టీఓలు మురళీధర్, సుందరం, ఎంపీడీఓ శ్రీదేవి, నాయకులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, వ్యవసాయ శాఖ చైర్మన్ అలేఖ్య, పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావు, రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షులు పొట్లూరి శ్రీనివాసులు, టీడీపీ నేతలు సోమిశెట్టి ఉమామహేశ్వరరావు, వల్లేరి వెంకటకిరణ్ తదితరులు ఉన్నారు.
ప్రతి ఒక్కరూ ఆటోలు ఎక్కవలసిందిగా కోరుతా ఉన్నాం.
శ్రీ వంశీకృష్ణ గారిని
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన ప్రియతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై టిఎన్టీయూసీ.
గౌరవ డిఎస్పీ గారు.
మా గురుగారు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి మరియు వేదికను అలంకరించిన ఆర్టీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, అందరికీ, పార్టీ పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రీ బస్ పెట్టారని చెప్పి ఆటో డ్రైవర్లు అందరూ బాగా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లకి.
ఆర్టీసీ ఆటో డ్రైవర్లు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని గ్రహించినటువంటి మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి విధంగా గత ప్రభుత్వాల కంటే కూడా ఐదు వేల రూపాయలు ఎక్కువతోటి కలిపి పదిహేను వేల రూపాయలు.
విలువైన వస్త్రాలు దొరికితే ఏకంగా మా పోలీస్ సోదరుల దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవి వస్త్రాలు దొరికినాయి, ఇది మీరు జాగ్రత్త వాళ్ళు చేర్చాల్సిందని చెప్పే పెద్ద మనసున్న వ్యక్తులు మా ఆటో డ్రైవర్లు. ఆటో వెనక నవ్వు తెప్పించే.
ఆటో డ్రైవర్ మా మాధవ్ గారు వచ్చారు. ఆ ఆటో డ్రైవర్ పిల్లలు చూస్తే ఒక ఆడ.
సభకి నమస్కారాలు. ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి మన డివిజనల్ అధికారులందరికీ, ఆర్డీఓ గారు, ఆర్టీఓ గారు, డిఎస్పీ గారికి, మున్సిపల్ కమిషనర్, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా నా సహచర మిత్రులు, బీజేపీ జనసేన నాయకులు, ఇక్కడికి విచ్చేసిన ఆటో డ్రైవర్లు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజున దేశాన్ని రక్షించేవాడు సైనికుడు, దేశానికి అన్నం పెట్టేవాడు రైతు, కష్టాన్ని నమ్ముకుని తన కాళ్ళ మీద తను నిలబడేవాడు డ్రైవర్. వృత్తిని వృత్తిని ఒక దైవంగా భావించి చదువుకి ఆస్తులకి సంబంధం లేకుండా డ్రైవర్ అనే వృత్తిని ఒక ఫ్యాషన్గా భావించి వృత్తిలో ఒక దైవాన్ని చూసుకుంటూ డిగ్నిటీ ఆఫ్ లేబర్గా మీరందరూ కూడా ఆటో ఎక్కి ఈరోజు మీ కుటుంబ పోషణ కోసం మీరు పడే కష్టానికి కావలి ఎమ్మెల్యేగా మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎవరో వస్తారు ఏదో చేస్తారు కాదు, మనం నేర్చుకోవాల్సింది మన దేవుడు లేదా మన తల్లిదండ్రులు మనకు మంచి జన్మనిచ్చారు, మనకి మంచి జ్ఞానం ఇచ్చారు. మనం అనుకుంటే దేనైనా సాధించగలం. ఆ నమ్మకంతోనే ఈరోజు మీరు అందరూ కూడా ఆటో డ్రైవర్ వృత్తిని చేపట్టి నిరంతరం ఎండలో వానలో తడుస్తూ కూడా ఈరోజు ఎంతో మందిని గమ్యానికి చేరుస్తున్నటువంటి నిజాయితీ పరులైనటువంటి వ్యక్తులు ఆటో డ్రైవర్లు. నాకొక గర్వం, నాకొక గర్వం, కావలిలో ఆటో డ్రైవర్ల మీద ఏ ఒక్క రోజు కూడా ఒకరిని, ఒక ఆడపిల్లని ఇబ్బంది పెట్టినట్టు కానీ, ఒక బ్యాగ్ దొంగిలించినట్టు కానీ, ఒక ఇబ్బంది పెట్టినట్టు కానీ ఎక్కడా లేకుండా ఈ కావలిని నేను కాపు కాసుకుంటున్నా అనుకుంటుంటే అప్పుడప్పుడు, కానీ మీరు కూడా కాపలా కాస్తున్నారు. ఏ పాసింజర్కి మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని నమ్మి ఆటో ఎక్కితే ఏ ఒక్కరికి ఇబ్బంది లేకుండా గమ్యం చేరేంత వరకు రక్షణ కల్పిస్తున్నటువంటి పోలీసు వ్యవస్థ కంటే నిజమైన రక్షకులు మీరే అని కూడా తెలియజేస్తున్నారు. అటువంటి వృత్తిలో మీరున్నారు, మీరు మీ కాళ్ళ మీద నిలబడ్డారు, ఒక యంత్రాన్ని నమ్ముకున్నారు. ఆ యంత్రం మీద ఒక రోజు వ్యాపారం జరగచ్చు, జరిగినా జరగకపోయినా ఎదురు చూస్తూ ఎన్ని గంటల పాటైనా నిరీక్షించి వాళ్ళని గమ్యం చేరేంత వరకు మీరు కాపలా కాసుకుంటూ మీరు రోజుకు ఒక వెయ్యి రూపాయలు సంపాదించి దాంట్లో మీ కుటుంబాన్ని పోషించుకుంటూ మీరందరూ కూడా నిజాయితీగా మీ బిడ్డలు చదివించుకోవడానికి, మీరు పడ్డ కష్టాలు మీ బిడ్డలు పడకూడదని, మీరు పడేటువంటి సమస్యలు మీ భవిష్యత్తులో మీ బిడ్డలు అందరూ కూడా ఒక మంచి వృత్తిని ఎన్నుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు పని చేస్తుంటే మీకు తోడుగా, అండగా, నీడగా ఉండటం కావలి ఎమ్మెల్యేగా నా బాధ్యత. కాబట్టే నేను కావలి ఎమ్మెల్యేగా అయిన వెంటనే మొట్టమొదట నేను పోలీస్ డిపార్ట్మెంట్ వారితో మాట్లాడినటువంటి ఏకైక వాక్యం ఒకటి, రైతులకు సంబంధించిన ట్రాక్టర్లు, రెండు ఆటో డ్రైవర్లు. దయించి తాగుంటే తప్ప ఓవర్లోడ్ పేరుతోనో, ఎక్కడో ఒక దగ్గర బండి పక్కన పెట్టారని పేరుతోనో ఏ ఒక్క ఆటో మీద కేసు పెట్టినా నేనే స్టేషన్కి రావాల్సి వస్తుంది. ఆటో డ్రైవర్ల కేసులు కావద్దు. కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఒకటే, తాగుంటే కేసు కట్టండి, లైసెన్స్ లేకపోతే కేసు కట్టండి తప్ప ఓవర్లోడ్ పేరుతో, హారన్ కొట్టాడని పేరుతో, రోడ్డు పక్క పెట్టాడని పేరుతో ఏ ఒక్క ఆటో వాడిని కూడా ఇబ్బంది పెట్టొద్దని చెప్పా. అదృష్టం కొద్దీ నాకున్న పోలీస్ అధికారులు కూడా ఈ రోజు వరకు నాకు తెలిసి మిమ్మల్ని ఏ రోజు కూడా దొంగ చలానాల రూపంలో కేసులు కట్టలేదు అనే విషయాన్ని కూడా మీకు గర్వంగా కూడా నేను తెలియజేస్తున్నాను. ఇది నా మొట్ట కర్తవ్యం. మీరు కూడా మీ మీద ఒక కుటుంబం కాదు ఆధారపడి ఉండేది. ఆటో ఎక్కితే మీ మీద నాలుగైదు కుటుంబాలు ఆధారపడ్డాయి. మీ భార్య బిడ్డలు, మీ తల్లిదండ్రులు, అదేవిధంగా మిమ్మల్ని నమ్మి ఆటో ఎక్కినటువంటి పాసెంజర్స్ యొక్క కుటుంబాలు. అంటే మీరు ఒక రథ సారథులుగా ఒక రథ సారథులుగా మీరు పోతున్నట్టే మిమ్మల్ని నమ్మి అన్ని కుటుంబాలు ఇళ్ళగా నిద్రపోతున్నాయి. మీ అలసత్వం, మీ నెగ్లిజెన్స్, ఎక్కడైనా మీరు ఏదైనా చిన్న పొరపాటు జరిగినా దానికి మూల్యం చెల్లించుకోవాలి. అందుకే అందుకే ప్రభుత్వాలు చాలా చట్టాలు తెచ్చినాయి. అనుకోని పరిస్థితుల్లో ఇంటి యజమాని ఏదైనా జరగకూడదు జరిగిన పరిస్థితుల్లో ఇదైతే కనీసం వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలంటే కంపల్సరీగా కూడా వెహికల్కి ఇన్సూరెన్స్ ఉండాలనే ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ ఇన్సూరెన్స్ డబ్బులు కట్టేటప్పుడు మీరు అలసత్వం చేస్తే అలసత్వమే మన కుటుంబ జీవితాల పాలిట శాపం అవుతుంది. మనం పోయినా మన బిడ్డలు, మన భార్య ధైర్యంగా నివసించాలి, నమ్మకంతో బతకాలి. కాబట్టి మనం ఎప్పుడు కూడా నెగ్లిజెన్స్కి తావు లేకుండా ఒకటి లైసెన్స్ని, రెండు ఇన్సూరెన్స్ని బండికి తప్పకుండా ఉండేటప్పుడు మీరు అందరూ కూడా చూడండి. అది మీ ఎఫ్సీలు ప్రైవేట్ ఏజెన్సీలకి ఇస్తే కృష్ణపట్నం పోర్టు ఏరియాలో మీకు అందరూ కూడా ఎఫ్సీలు చేస్తున్నటువంటి వైనం కూడా ఈరోజు మేము గుర్తించాం. తప్పకుండా దాన్ని ప్రభుత్వానికి తీసుకు దృష్టికి తీసుకెళ్ళి ఎక్కడ ఆర్టీఓ ఆఫీస్ ఉంటుందో ఆ ప్రాంతంలో చేసేదానికి కూడా నేను ఆల్రెడీ ఆల్రెడీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డితో కూడా మాట్లాడాను. ఇది సీఎం గారితో కూడా మాట్లాడుతూ ఉన్నారు.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.